క్రీస్తునందు మీకు శుభోదయం. యేసుక్రీస్తు వల్ల కలిగిన స్వాతంత్ర్యము ఎవని వలనైనను పాడు చేయబడకుండా చూచుకొనుట చాలా మంచిది. ప్రభు వలన కలిగిన స్వాతంత్రము చాలా గొప్పది. ఈ స్వాతంత్ర్యము పాపముతో మనకు సంబంధం లేకుండా స్వేచ్ఛగా జీవించుటకు గొప్ప అవకాశాన్ని దయచేస్తుంటుంది. అంటే మనం తీసుకునే ప్రతి నిర్ణయము, చేసే ప్రతి పని, ఆలోచన కూడా మనము నిర్బంధం లేకుండా, ఆటంకం లేకుండా, భయము లేకుండా ప్రభునందు వాటిని కలిగి ఉండవచ్చు. వాటి వలన మన మనస్సాక్షి ఎంత మాత్రమూ పాడవదు. ఏ మనుషునికి కూడా మనము అన్యాయము చేయవలసిన అవసరత ఉండదు. అంతేకాదు, శత్రువులను సైతము మనము మనసుకు తీసుకోకుండా ఉండగలము. శత్రువుల సంగతి దేవునికి అప్పగించి మనము ధైర్యంగా జీవించవచ్చు కూడా. ఎక్కడైతే పాపం ఉంటుందో, లేక పాపము కలిగిన మనుషులు ఉంటారో అక్కడ స్వాతంత్ర్యము దెబ్బతింటూ ఉంటుంది. అలాంటి చోట్ల మనం ఉన్నప్పుడు, లేదంటే అటువంటి వ్యక్తులతో మనం సహవాసం చేసినప్పుడు మన స్వేచ్ఛ సన్నగిల్లిపోతూ ఉంటుంది. ఇందును బట్టి ప్రభువునందు మనకున్న స్వేచ్ఛను మనం పరిపూర్ణంగా అనుభవించకుండా ఉండే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి అనేక మార్లు మనము చూసి చూడకుండా ఊరుకుండే పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అంతేకాదు, కపటపు సహోదరులను మనము కొన్నిసార్లు సమర్థించవలసిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. యేసుక్రీస్తునందున్న స్వాతంత్రం ఎంత గొప్పదంటే, పాపము చేయుచున్న వారిని ఎంత మాత్రము మనం సమర్థించాల్సిన అవసరం ఉండదు. సమర్థించకపోతే ఏమైనా జరుగుద్దేమో అన్న భయము ఉండదు. ఎందుకంటే ఎప్పుడైతే సత్యమును అనుసరించి మనం జీవించుచున్నామో, సత్యము పక్షముగా మనం బ్రతుకుచున్నామో, అప్పుడు దేవుడు మన పక్షంగా బలముగా పనిచేస్తుంటాడు. కాబట్టి అభయం అనేది మనకు మన జీవితాల్లో మెండుగా కనబడుతూ ఉంటుంది. సాధారణంగా క్రీస్తునందున్న మన స్వేచ్ఛ ఎప్పుడు పాడవుతుందంటే, ఎప్పుడైతే మనము కపటమైన మనుషుల మాటలను ఆశ్రయిస్తుంటామో, లెక్కకు తీసుకుంటూ ఉంటామో, అప్పుడే మన స్వాతంత్ర్యము భంగపడుతూ ఉంటుంది. దీనివల్ల మనము యేసుక్రీస్తు ప్రభువుకు దూరమై అపవాది యొక్క చిక్కులకు దగ్గర అవుతూ ఉంటాం. కాబట్టి జీవితంలో అనేక సమస్యలను మనము ఎదుర్కోవడం అనేది జరుగుతూ ఉంటుంది.
గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో పౌలు ఇలా చెప్పగలిగాడు, మనలను దాసులుగా చేసుకొనవలెనని క్రీస్తు యేసు వలన మనకు కలిగిన మన స్వాతంత్ర్యమును వేగుచూచుటకు రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వలన జరిగినది. ఇక్కడ చూడండి, సహోదరులను అంటున్నాడు కానీ కపట సహోదరులు అంటున్నాడు. కపటమైన మనుషులు అనొచ్చు, కానీ కపట సహోదరులు అంటున్నాడు. ఎందుకంటే వాళ్ళు సహోదరుల వలె వేషం వేసుకుని దేవుని ప్రజల మధ్యన వాళ్ళు జీవించుచున్నారు. అందుకే కపట సహోదరులు అన్నాడు. నిజానికి వాళ్ళ సహోదరులు కాదు, కపటమైన సహోదరులు. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే దేవుని ప్రజల యొక్క స్వాతంత్ర్యమును వేగుచూచి దేవుని యందు విశ్వాసం ఉంచే వారిని వారికి దాసులుగా చేసుకొనుటకు వీళ్ళు అక్కడ ప్రవేశించడం జరిగింది. ఈ దినముల్లో దేవుని వాక్యము కన్నా, వాక్యములో ఉండే నీతి న్యాయముల కన్నా, మంచి సంగతుల కన్నా కూడా మనుషులు ప్రకటించే మాటలను, మనుషుని ఉద్దేశాలను ఎక్కువగా సంఘాల్లో ఉన్నవారు పాటించడం జరుగుతుంది. అది వారి యొక్క శరీర తత్వమునకు ఎంతగానో అనుకూలంగా ఉండటం వలన వాటిని వాళ్ళు పాటిస్తూ ఉన్నారు. అయితే దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వలన వారి జీవితములు పాడవుచున్నవని, వారి జీవితంలో ప్రభు వల్ల పొందగలిగే స్వాతంత్ర్యమును వారు కోల్పోతున్నారన్న సంగతిని వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. ఈ రోజుల్లో సంఘాల్లో ఉన్న అనేక సిద్ధాంతాలు వాక్యానుసారము కానివే. వాటికి వాక్య సంబంధమైన రుజువు లేకపోయినా కూడా వాటిని ప్రకటిస్తూ మనుషులను బందీలుగా చేస్తున్నారు. కాబట్టి ఏం జరుగుతుంది? మనుషులు ప్రకటించుచున్న వాటినే వెంబడించుచున్నారు, కానీ క్రీస్తునందున్న స్వేచ్ఛను వాళ్ళు అనుభవించలేకపోతున్నారు. ఇందువల్ల సమస్యల నుండి తప్పించుకోలేకపోతున్నారు. మరి ముఖ్యంగా వేటినైతే చేయకూడదని వాక్యము చెప్పుచున్నదో వాటిని చేయక తప్పట్లేదు. అంతేకాదు, మనస్సాక్షికి విరుద్ధమైన వాటిని కూడా చేసేస్తున్నారు. దీనికి కారణము వాళ్ళ స్వేచ్ఛ సన్నగిల్లిపోవడమే. కపట సహోదరులను గుర్తించలేకపోవడము గొప్ప దౌర్భాగ్యము. అది ఒక బలహీనత. అంతేకాదు, ఒక నష్టకరమైన లక్షణం అది. కపట సహోదరులను ఎందుకు గుర్తించలేము అంటే, వారిని మనము ఇప్పటికే ఆలింగనం చేసుకున్నాం కాబట్టి.
అంటే వాళ్ళల్లో చెడు ఉన్నదన్న సంగతి మనకి కనబడుచున్నప్పటికీ, వాళ్ళలో యుక్తి పనిచేయుచున్నదని మనకు అర్థమవుతున్నప్పటికీ వారిని విడిచిపెట్టలేని పరిస్థితులను మనం కలుగు చేసుకున్నాం కాబట్టి వారితో సహవాసమును తెంచుకోలేని పరిస్థితులను ఏర్పరచుకున్నాం కాబట్టి వాళ్ళతోనే కొనసాగుతూ ఉంటాం. ఇలా కొనసాగుతున్నంత కాలము కపట సహోదరులు ఉన్నప్పటికీ కూడా వారిని గుర్తించినట్లుగానే మనం జీవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఇందువల్ల సువార్తకు, క్రీస్తు వల్ల కలిగే స్వాతంత్ర్యమునకు అవకాశం లేకుండా పోతూ ఉంటుంది. వాళ్ళు దొంగతనముగా ప్రవేశించారన్న సంగతి మనం గుర్తించిన వెంటనే వారికి వేరుగా జీవించవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. పౌలు తాను ఎప్పుడూ కూడా కపట సహోదరులను చేర్చుకోలేదు, ప్రోత్సహించలేదు, వారికి అవకాశము ఇవ్వలేదు. మనమందరం జీవితంలో స్థిరపడాలని ఆశపడుతుంటాం, దేవుని చేత ఆశీర్వదింపబడాలని కోరుకుంటూ ఉంటాం, మంచి జీవితాలు మనకు మన కుటుంబాలకి ఉండాలని ఆశపడుతూ ఉంటాం. ఇది జరగాల్సిన పరిస్థితిలో యేసుక్రీస్తు వలన కలుగు స్వాతంత్ర్యం మనకు ఉండాలి. ఆ స్వాతంత్ర్యము ఎవరి వలనైనను పాడు చేయబడకూడదు. ఈ బాధ్యతను మనం స్వీకరించి దాన్ని మనం కొనసాగించుకోగలగాలి. మన దేశానికి ఉన్న స్వాతంత్ర్యమును తెలిసి తెలిసి ప్రక్క దేశానికి ఇచ్చేయగలుగుతామా? మన స్వాతంత్ర్యమును వాళ్ళు అపహరించినట్లు వాళ్ళకి అవకాశం మనము తెలిసి ఇస్తామా? ఎంత మాత్రము ఇది జరగదు. మన సరిహద్దులు ఎప్పుడూ కూడా మనకు చెందినవిగానే మనం వాటిని కాపాడుకుంటూ ఉంటాం. అలాగే క్రీస్తునందు మనకు కలిగిన స్వాతంత్ర్యము ఎప్పుడూ మనదై ఉండాలి. అయితే ఒకవేళ ఆ స్వాతంత్ర్యం అంటే ఏంటో తెలియదు అనుకోండి, చాలామంది క్రైస్తవులు యేసుక్రీస్తు వలన కలుగు స్వాతంత్ర్యమును కనుగొనకుండానే క్రైస్తవులుగా జీవించేస్తుంటారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడూ లోక సంబంధంగా ఆలోచన చేస్తూ లోక సంబంధమైన పనుల్లో వాళ్ళు గడిపేస్తూ ఉంటారు. అటువంటి వారికి యేసు ప్రభు స్వాతంత్ర్యం లేదు. కాబట్టి వాళ్ళ విషయంలో మనము చింతించాల్సిన అవసరం లేదు. అంతేకాదు, వాళ్ళకి చేయూతనివ్వాల్సిన అవసరత అంతకన్నా లేదు. మనకు క్రీస్తు వలన స్వాతంత్రం ఉన్నది అని మనం గమనించి అనుభవించినప్పుడు అది దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదం, దేవుడు మనకిచ్చిన యోగ్యత. దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరత మనకి ఎంతైనా ఉన్నది. దానిని బట్టి మన జీవితాలు బాగుపడుతూ ఉంటాయి, పురోగతి చెందుతూ ఉంటాయి, లబ్ధి పొందుతూ ఉంటాయి.
పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమగల దేవ, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, ఈ కపట సహోదరుల నుండి నీ ప్రజలను కాపాడుకోగలవు. వారికి తగిన జ్ఞానమును వివేకమును అనుగ్రహించి నీ వాక్య సంబంధమైన విధానాలకు వాళ్ళందరినీ కూడా నువ్వు రప్పించుకోగలవు. అలాగూ మమ్మల్ని మీరు మీ వాక్యానుసారంగా నడిపించున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. మా జీవిత పర్యంతము నీ వలన మేము లాభం పొందుటకు, నష్టపోకుండుటకు మాకు నీవు అనుగ్రహించిన స్వాతంత్ర్యము ఎల్లప్పుడూ మా తన్ని ఉండినట్లు మమ్మల్ని కనికరించుమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.